ఒక హీరో కోసం కథ రాస్తే మరో హీరోకి సెట్ అవ్వడం అనేది ఇండస్ట్రీలో కామన్ గా జరుగుతుంటుంది. నాటి నుంచి నేటి వరకు ఇలాంటివి ఎన్నో జరిగాయి. ఇప్పుడు ఇలాంటిదే మరొకటి జరగబోతుందనే టాక్ వినిపిస్తుంది. సూపర్ స్టార్ Mahesh babu కోసం కథ రాస్తే సెట్ అవ్వలేదని, ఇప్పుడు అదే కథతో గ్లోబల్ స్టార్ Ram Charan తో మూవీ ప్లానింగ్ జరుగుతోందని సరికొత్తగా ఇండస్ట్రీలో ఒక వార్త ప్రచారంలోకి వచ్చింది. దీంతో ఇది రియలా గాసిపా అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్ అయింది. ఇంతకీ మహేష్ కోసం రాసిన కథ ఏంటి? ఆ కథ రాసిన డైరెక్టర్ ఎవరు? సూపర్ స్టార్ మహేష్ బాబుతో సినిమా చేయాలని sensational director Sandeep Reddy Vanga Devil అనే పవర్ఫుల్ యాక్షన్ స్టోరీ రెడీ చేశాడట. కథ మహేష్ కి చెప్పడం జరిగింది. అయితే యాక్షన్ డోస్ మరీ ముఖ్యంగా వైలెన్స్ ఎక్కువగా ఉండటంతో అంత యాక్షన్ అని Mahesh babu షాక్ అయ్యాడట. అందుకని ఈ సినిమాకి ఎస్ చెప్పలేకపోయాడట. యానిమల్ మూవీ రిలీజ్ తర్వాత మహేష్ తో చేయాలనుకున్న కథ ఇదేనా అని సందీప్ రెడ్డిని మీడియా అడిగితే ఇది కాదు, ఇది డెవిల్ అనే స్టోరీ అని, యానిమల్ లో ఉన్న వైలెన్స్ కు మించి ఉంటుందని చెప్పాడు Sandeep Reddy Vanga. ఇప్పుడు Ram Charan సందీప్ రెడ్డి వంగతో సినిమా చేయాలి అనుకుంటున్నాడు. అయితే సందీప్ చరణ్ మధ్య సినిమా గురించి మీటింగ్ జరిగిందని, మహేష్ కోసం రాసిన డెవిల్ స్టోరీతోని చరణ్ తో సినిమా చేయాలనేది Sandeep Reddy Vanga ప్లాన్ అని వార్తలు వస్తున్నాయి. ఈ వార్త లీక్ అయినప్పటి నుంచి సోషల్ మీడియాలో పెద్ద చర్చే జరుగుతుంది. దీంతో ఇది రియలా లేక గాసిప్ అనేది ఆసక్తిగా మారింది. ప్రస్తుతం Sandeep Reddy Vanga ఫోకస్ అంతా స్పిరిట్ పైనే ఉందట. చరణ్ తో సినిమా చేయాలి అనుకుంటున్నాడట. కానీ కథ గురించి ఇంకా ఏం ఆలోచించలేదని టాక్. సో మహేష్ కోసం రాసిన కథతో చరణ్ సినిమా ఉంటుందా లేక వేరే కథతో చరణ్ మూవీ ఉంటుందా అనేది క్లారిటీ రావాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.